Hi hello, welcome back to our channel. నేను మీ లక్ష్మీ శ్రీనివాస్. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే మొన్న వీడియో చేసిన దగ్గర నుంచి ఆన్లైన్లో జాయిన్ అవ్వడానికి స్టూడెంట్స్ వస్తున్నారు, ఆఫ్లైన్లో అయితే బాగా వస్తున్నారు అన్నమాట. బాగా వచ్చి అడుగుతున్నారు, ఎక్కడెక్కడ నుంచి వస్తున్నారు. నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. కొంతమంది అయితే కపుల్స్ వచ్చేసి మేడం boutique సీక్రెట్ చెప్పండి, ఎందుకంటే వీడియోలో చెప్పని కూడా కొన్ని ఉంటాయి అన్నమాట. అవి ఎందుకంటే నేను ఇప్పటికే వీడియో చాలా బిజినెస్ అనేది చాలా ఓపెన్ చేశాను అనేసి నా మీద చాలా ఇది ఉంది. అలా కాకుండా కూడా బిజినెస్ సీక్రెట్స్ కొన్ని చెప్పని కూడా ఉంటాయి, వీడియోస్లో చెప్పని కూడా. మీరు ఎవరైనా పర్సనల్ మీట్ అయితే boutique సక్సెస్ పాయింట్స్ చాలా ఉంటాయి అన్నమాట. ఒక స్టిచ్చింగ్ అనుకుంటారు, అది కాదు, చాలా ఉంటాయి. అవన్నీ డిస్కషన్ చేయొచ్చు. నాకైతే ఆఫ్లైన్ కూడా ఫుల్ స్టూడెంట్స్ వస్తున్నారు అనమాట. ఎక్కడెక్కడ నుంచి వస్తున్నారు దానికైతే నేను హ్యాపీ అనమాట. ఈ యూట్యూబ్ వల్ల నేను ఎంతమందిని మీట్ అవ్వగలుగుతున్నాను, నా సొంత ఫ్యామిలీలు ఎట్లా ట్రీట్ చేస్తున్నారు, సొంత నేను అట్లనో చెల్లెనో అనుకుంటున్నారు. జెంట్స్ కూడా ముఖ్యంగా అనమాట, నేర్చుకుంటానికి వస్తున్నారు. నాకు ఇదైతే చాలా హ్యాపీ అనమాట. ఎందుకంటే మంచి ఉపాధి ఉన్నారు అనమాట. మనం చేయలేక కలకత్తా వాళ్ళ మీద డిపెండ్ అవుతున్నాం కాబట్టి ఇదైతే మంచి ఉపాధి ఉన్నారు అండి. వీళ్ళు అమరావతి నుంచి వచ్చారండి. వీళ్ళ నుంచి ఒకసారి వాళ్ళ వాళ్ళ మాటలోనే ఇందాం. ఇక్కడికి వచ్చిన తర్వాత
చాలా బాగుంది మేడం. అసలు ఎవరు కూడా ఇలా చెప్పరు.
మీరు ఎక్కడ
అంత దూరం నుంచి విజయవాడ దగ్గర అమరావతి నుంచి వచ్చామంటే మరి మీరు తెలుసుకోవాలి. మీరు ఎంత బాగా చెప్తే నేను వచ్చాను అంత దూరం నుంచి.
ఎందుకంటే మీకు ఇప్పుడు ఆన్లైన్ అయిపోయింది కదా, ఆఫ్లైన్లో మీరు ఏం కావాలనుకుంటున్నారు? మీరు అంటే
చిన్న చిన్న డౌట్స్ ఉన్నాయండి, అవి కూడా క్లియర్ చేసుకొని boutique పెట్టే ఉద్దేశం ఉంది.
వీళ్ళిద్దరు
మాస్టర్ని కన్సల్ట్ అవుదామని వచ్చాము మేడం.
మంచి మాస్టర్ని కన్సల్ట్ అవుదాము, ప్లస్ అట్నే సార్ కూడా కొన్ని నేర్చుకుందాం అనుకుని వచ్చారు. ఇట్లా భార్యాభర్తలు కలిసి వస్తే ఒక బొటిక్ని ఈజీగా ఒక వర్కర్తో రన్ చేసుకోవచ్చు అండి. మీరు ఎవరైనా సరే మేము చెప్పిన విషయాలు కూడా ఎలా ఉన్నాయండి? మీరు చాలా
చాలా బాగా అర్థమవుతున్నాయి మేడం.
నేను చాలా హార్ట్ఫుల్గా ఉంది మేడం, బాగా చెప్తున్నారు.
మీరు ఎందుకంటే నేను ఫోన్లో కూడా వీడియోలో చెప్పలేని కూడా మీరు పర్సనల్గా వచ్చినా ఫోన్ చేసినా నేను చెప్పగలుగుతున్నాను. ఎవరైనా బిజినెస్లో రావాలనుకున్నప్పుడు ఆల్రెడీ సక్సెస్ అయిన అంటే మీరు సక్సెస్ అయిన
ఇంకొక గొప్ప విషయం మేడం, ఎంత రష్గా ఉంటుందో మాకు చిన్న మిషన్ వాళ్ళకే ఇంకొక మాట అడిగితే విసుకొచ్చేసిద్ది. అది మాత్రం చాలా చాలా బాగా నచ్చింది. ఇంత
ఓపికగా చెప్తారు.
హార్ట్ఫుల్గా మీరు అలా చెప్తున్నారు అంటే నాకు చాలా బాగా నచ్చింది అసలు ఆ విషయం మాత్రం. విసుక్కోకుండా ఇంతమంది అడుగుతుంటే అది గ్రేట్ అండి మేడం.
మీరు ఏ బ్యాచ్ ఫస్ట్? ఏ batch?
First batch madam.
First batch అంటే ఫస్ట్ ఫుల్ కోర్స్ బ్యాచ్ అప్పుడు మీరు మేడం దగ్గర నేర్చుకున్నారు.
First full course బ్యాచ్లో వీళ్ళు ఉన్నారండి.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు మేడం? మీరు అంటే అమరావతి అంటే అమరావతి
అమరావతి అండి,
గుంటూరు పక్కన
గుంటూరు డిస్ట్రిక్ట్ అమరావతి అండి.
గుంటూరు డిస్టిక్ అమరావతి.
గుంటూరు డిస్ట్రిక్ట్ అమరావతి అంటే విజయవాడకి 40 కిలోమీటర్స్ ఉంటుంది, 45 కిలోమీటర్స్ ఉంటుంది.
45 వస్తుంది.
సార్ కూడా చాలా ఇంట్రెస్ట్ ఉందండి. ఎట్లుంది సార్ మమ్మల్ని మీట్ అయిన తర్వాత?
ఫ్యామిలీ మెంబర్ లాగా ట్రీట్ చేస్తున్నారండి, చాలా చక్కగా ఉంది.
రిసీవింగ్ చాలా బాగుంది
ఇక్కడ వచ్చి వాళ్ళు ఉండటానికి కూడా ఫెసిలిటీ ఉంది ఇక్కడ, ప్రాబ్లం ఏం లేదు, అందరూ రావచ్చండి.
ఫస్ట్ మీ వైపు ఆన్‌లైన్‌లో నేర్చుకుంటే మీరు ఎలా ఎలా అంటే మేడం గారిని ఎలా సపోర్ట్ చేశారు? అంటే హ్మ్.
అంటే ప్రొఫెషన్ అది తీసుకోవాలని చెప్పి అనుకున్నప్పుడు మనం సపోర్ట్ చేయాలి కదండి.
హ్మ్.
ఎందుకంటే మేము ఇక్కడ అడ్వర్టైజ్మెంట్ తక్కువ చేస్తామండి, అంత టైం లేక.
మౌత్ పబ్లిసిటీనే అండి ఇది
కాకపోతే
హ్మ్.
మాత్రం, మౌత్ పబ్లిసిటీ ద్వారానే.
నేను వీడియోలు చేయడం, దాన్ని హైడ్ చేయడం లాంటివి ఏం లేదు. కాకపోతే ఏంటంటే ఎవరికి ఏది నేర్చుకున్నా కూడా రోజుకి 1000 రూపాయలు సంపాదించుకోవచ్చు అని నమ్మకాన్ని మాత్రం.
మేము ఎప్పుడో వద్దామని చెప్పి అనుకున్నాం మేడం, ఇప్పటి నుంచి
అంటే వీడియోస్ చూస్తే చాలా మంది చూస్తున్నాం అండి. వీడియోస్ పర్పస్ కాదు, ఒక్కసారి ఫోన్ కాల్కి రెస్పాండింగ్ విధానం బాగా నచ్చి ఇక్కడైతే సెట్ అవుతాము అన్నీ చెప్తారు.
రెస్పాండ్ అయ్యే విధానం
ఒక విషయం చెప్తే ఇంకో విషయం చెప్పరు ఎవరైనా, ప్రతి ఒక్కళ్ళు.
అవును.
తను వచ్చేసి మనకి ఆఫ్లైన్ స్టూడెంట్ అండి. ఎలా ఉంది సుజన నీకు ఫీలింగ్?
బాగుంది. చాలా బాగుంది.
అటు చూసి చెప్పండి.
ఇటు చూసి చెప్పండమ్మా.
చాలా బాగుందండి. బాగా చెప్తున్నారు మేడం. మనకి తెలియనివి ఏవైనా సరే మేడం దగ్గర కనుక్కోవచ్చు.
ఎందుకంటే మీరు ఒకళ్ళు పెట్టుకోవాలని కూడా అందరు మాస్టర్లు వేరు, మా మాస్టర్ వేరు అనమాట. తను వచ్చేది రైమన్ మాస్టర్. మీకు ఎలాంటి వర్కర్స్ విషయంలో ఎలాంటి హెల్ప్ కావాలన్నా చేస్తారు అనమాట. మీరు వచ్చి డైరెక్ట్ మీట్ అయితే ఎలాంటి హెల్ప్ కావాలన్నా చేస్తారు మాస్టర్ వచ్చేసి. ఇప్పుడు అందరూ కలకత్తా వెళ్ళిపోయారు, కానీ సింగిల్ హ్యాండ్ మీద ఇప్పుడు బక్రీద్ సీజన్లో ఎలా ఉంటే మనకి ఫ్యామిలీ దగ్గర తీసుకొచ్చుకుని నాకు చాలా హెల్ప్ఫుల్ ఉంటుంది మా మాస్టర్ వచ్చేసి. మీకు కూడా ఎలాంటి హెల్ప్ కావాలన్నా చేస్తారు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే అసలు నేను అడ్వర్టైజ్ చేయడం నేను అలాంటిది ఏం లేదండి. నేను ఏంటంటే ఎవరన్నా వస్తే మీరు 1000 రూపాయలు సంపాదించుకోవటం ఎలా సంపాదించుకోవాలని నమ్మకాన్ని అలానే వాళ్ళకి ఆ సబ్జెక్టుని ఇస్తున్నానండి అంతే. అంతకు మించి నేను చేసేది ఏం లేదు. వాళ్ళలో నమ్మకాన్ని, వాళ్ళలో ఉన్న ఫియర్స్ని పోగొట్టి వాళ్ళకి మంచి, ఎందుకంటే మనకి మంచి విద్య వచ్చినప్పుడు మనకి మనలో ఉన్న భయాలన్నీ పోతాయి అన్నమాట. అలాంటి నమ్మకం అనేది నేను ఇవ్వగలుగుతున్నా. చాలా హ్యాపీగా ఉంది. జెంట్స్ కూడా వచ్చి నేర్చుకున్నందుకు ఇంకా హ్యాపీగా ఉంటుంది. ఇంకేందండి ఇంకొక విషయం ఏంటంటే మన దగ్గర చాలా పని ఉందండి. మనం లేని దాని గురించి ఆశపడుతుంది తప్ప మన దగ్గర ఉన్న దాన్ని ఇప్పుడు మన అందరు కూడా మాస్టర్లు ఎక్కడ దొరుకుతారని ఎంక్వైరీ చేస్తున్నారు తప్ప మనం మాస్టర్లు అయ్యి మన అజమాయిషీలో షాప్ ఉంచుకుందని ఆలోచించండి అండి. ఎందుకంటే చాలా సింపుల్ అనమాట. కటింగ్ అనేది మా స్టిచ్చింగ్ కొంచెం కష్టమే ఉంటుంది, కటింగ్ అనేది చాలా సింపుల్, అర్థమైతే మ్యాథ్స్ లాంటిది. మనం లేడీస్ నాకు ఇంకా కొన్ని సంవత్సరాలకైనా మన లేడీస్ మాస్టర్లు అయి ఉండి స్టిచ్చింగ్ వాళ్ళతో చేయించుకుంటే బాగుంటుందండి. ఎందుకంటే చాలా చాలా కలకత్తా వాళ్ళ మాస్టర్స్ అయితే చాలా టైట్ ఉన్నారు. ఎక్కువ వాళ్ళ డిమాండ్ ఎక్కువ అయిపోతుంది. మనకి వర్క్ వచ్చి ఉంటే వాళ్ళ డిమాండ్ తగ్గిద్ది. అందుకోసమే నేను ఇంత క్లియర్గా మాస్టర్లతో నేను ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ అనేది స్టార్ట్ చేసింది. ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకుంది. ఎప్పుడు నేను చేయలేను కండక్ట్, ఎందుకంటే ఇది లక్షలతో కూడుకున్న వ్యవహారం అనమాట. ఏ మాస్టర్ వచ్చి చెప్పాలన్నా ఎక్కువ డబ్బులు ఇవ్వాలి కాబట్టి ఎక్కువ రోజులు నేను కూడా కండక్ట్ చేయలేను. అవకాశం ఉన్నప్పుడు మీరు ఎందుకంటే మొత్తం చీర కొనుక్కుంటే 10-15 వేలు అవుతుంది. అలాంటిది చాలా తక్కువ ఫీజులో నేను నేర్పిస్తున్నా కాబట్టి మన తెలుగు యువత మొత్తం దీన్ని, ఎందుకంటే ఇది ఒక జీవనోపాధి అనమాట. దీన్ని అనుసరించి దీన్ని ఫాలో అయ్యి మీరు మాస్టర్ దగ్గర నేర్చుకుంటే మీకు ఎటువంటి ప్రాబ్లం ఉండదండి. మనం వర్క్ పర్ఫెక్ట్ అయితే మనలో భయం కూడా ఉండదన్నమాట. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయటం మాత్రం మర్చిపోద్దు. Bye friends.